ఇంట్లో పిల్లలో పెద్దలో అలవకాని కోరికలు చిట్టా విప్పితే డబ్బు ఏమైనా చెట్లకు కాస్తుందనుకుంటున్నారా అని ఇంటి పెద్దగా రుసరుసలాడుతూ ఉంటాం. మరి ఈ నానుడు నిజమైతే ఎలా ఉంటుంది? అవును, చెట్లకు డబ్బులు కాసే రోజులు వచ్చేసాయి. తళతళలాడే కరెన్సీ నోట్ల రూపంలో కాదు కానీ దగదగ మెరిసే అచ్చమైన బంగారం రూపంలో. బంగారం కాసే ఈ చెట్టు పేరు నార్వే స్ప్రూస్. ఈ చెట్లకు దాదాపు బంగారు రంగులో మిలమిల మెరిసే పదునైన సూదుల్లాంటి ఆకులుంటాయి. వీటి కొస కొసల్లో బంగారు రేణువులు ఉత్పన్నమవుతున్నాయి. వీటిని బయటికి తీసి ప్రత్యేక పద్ధతిలో ప్రాసెసింగ్ చేస్తే నిగనిగనాడే బంగారం ఉత్పత్తి అవుతుంది. ఫిన్లాండ్లోని అడవుల్లో ఈ చెట్లున్నాయి. ఉత్తర ఫిన్లాండ్లోని కిట్టీలా gold మైన్ సమీపంలో ఉన్న 23 స్ప్రూస్ చెట్లపై జియోలాజికల్ సర్వే ఆఫ్ ఫిన్లాండ్ ఔలు విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారు. 138 రకాల ఆకుల శాంపిళ్లు సేకరించి మైక్రోస్కోప్ ద్వారా పరిశీలించారు. నేల లోపల ఉండే బంగారం వేర్లు పీల్చుకునే నీటి ద్వారా చెట్ల ఆకుల్లోకి వస్తుందని, అక్కడ ఘన రూపంలో అత్యంత సూక్ష్మ కణాలుగా మారుతుందని శాస్త్రవేత్తలు తేల్చారు. ఈ ఆకుల్లోని బ్యాక్టీరియా బయోఫిల్మ్ మధ్య నానో సైజ్ gold పార్టికల్స్ ఉన్నట్టు గుర్తించారు. నేలలోంచి బంగారం చెట్ల వేర్ల ద్వారా ఆకుల్లోకి చేరే క్రమంలో ఎండోఫైట్స్ అనే బ్యాక్టీరియా, ఇతర సూక్ష్మజీవులు ప్రధాన పాత్ర పోషిస్తున్నట్టు కనుగొన్నారు. అన్నట్టు మెరిసేదంతా బంగారం కాదు అన్నట్లుగానే అన్ని స్ప్రూస్ చెట్లకు ఈ బంగారు లక్షణాలు లేవు. నీటి ప్రవాహ మార్గాలు, సూక్ష్మజీవులు, నేల స్వభావం అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లోని స్ప్రూస్ చెట్లకే ఈ బంగారం కాస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మొక్కల ఆధారిత బంగారం అన్వేషణకు ఈ అధ్యయనం బాగా ఉపకరిస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పరిశోధనలు ఇంకా సాగుతున్నాయి. ఈ స్ప్రూస్ చెట్లు ప్రపంచమంతా విస్తరిస్తే విశ్వమంతా పసిడిమయమే అవుతుంది కదూ.